నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే మరొక 10 ఏళ్ల పాటు కొనసాగేలా ప్రతిపాదనలు పెడతా ఉంటూ వైసీపీ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలపైన అయితే కనుక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ వ్యాఖ్యల వెనకాతల అసలు ఆంతర్యం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyotsna గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని 10 ఏళ్ల పాటు కొనసాగించాలి, దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనని నేను రాజ్యసభలో పెడతాను అంటూ Y.V Subba Reddy చేసినటువంటి వ్యాఖ్యలు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే నాకు తెలిసి మనం తుగ్లక్ పాలన ఉండేదని విన్నాం అంతే, చూడలే కదా. సో ఇప్పుడు చూస్తున్నాం, కళ్ళారా చూస్తున్నాం. ఎందుకనంటే ఇవాళ నిన్న Y.V Subba Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవాళ బొత్స సత్యనారాయణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయనేమో మేము రాజ్యసభలో పెడతామంటాడు, ఈయనేమో అసలు అది మా పార్టీ విధానమే కాదంటాడు. అసలు ఏంటి అని అంటే కేవలం మళ్ళీ డైవర్షను, మళ్ళీ ఒక విధమైనటువంటి సెంటిమెంట్ని రెచ్చగొట్టేటువంటి ఒక ప్రయత్నం. ఇప్పుడు గమనించండి మీరు, 5 సంవత్సరాల పాటు ఇటు జగన్మోహన్ రెడ్డి అటు కేసీఆర్ ఉన్నప్పుడు ఏ రోజున కూడా అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి జరగలేదు, ఇటు తెలంగాణ ప్రజలకి మంచి జరగలేదు. We have to be very clear on ఇరు రాష్ట్రాలకి సంబంధించినటువంటి హక్కుల పట్ల ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడా నిర్లక్ష్యం వ్యవహరించారు, అందులో డౌట్ లేదు. ఇప్పుడు కొత్తగా ఎప్పుడైతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత they are doing something. See, సరే దానికి సంబంధించి వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు వాళ్ళు కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని ఒక క్షణం పక్కన పెడితే, అసలు లేని సెంటిమెంట్ని మళ్ళీ, లేని సెంటిమెంట్ అంటే ప్రజలు ఒక విధంగా they are very happy with Telangana, they are very happy with Andhra Pradesh and they are doing that works and jobs. కానీ ఇప్పుడు ఆ సెంటిమెంట్ని మళ్ళీ రగిల్చి, చూసారా ఆంధ్ర వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారు, చూసారా ఈ విధంగా జరుగుతోంది, తెలంగాణ మన రాష్ట్ర హక్కులు ఇచ్చేస్తోంది అని వాళ్ళు ఇక్కడ చెప్పడం, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి మళ్ళీ ఒక్కొక్క సెంటిమెంట్ని రగిల్చి మళ్ళీ ఒక రకమైనటువంటి అన్డ్యూ అడ్వాంటేజ్ కేసీఆర్ గారికి ఇచ్చేటువంటి ప్రయత్నం, అన్డ్యూ అడ్వాంటేజ్ జగన్ గారికి ఇచ్చేటువంటి ప్రయత్నం, ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మంత్రులు వాళ్ళందరూ కూడా చేసేటువంటి ప్రయత్నాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ Y.V Subba Reddy గారు ఆ మాట మాట్లాడే ముందర నిజంగా కూడా ఆయన ఆలోచించి మాట్లాడా, లేకపోతే కావాలని ఎవరన్నా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివాడా, ఆ స్క్రిప్ట్ చదివేటప్పుడన్నా ఆ స్క్రిప్ట్లో ఏముందో ఆయన అర్థం చేసుకున్నాడా అనేటువంటిది ఒక డౌట్ వచ్చింది. 5 ఏళ్ల పాటు అసలు మీకు గుర్తే లేదు కదా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అని, మీరే కదా ఆ ప్రభుత్వంలోకి వచ్చిన వెను వెంటనే కూడా అన్నీ సంబంధించినటువంటి కొన్ని భవనాలకు సంబంధించినటువంటి హక్కులు అన్నీ కూడా ఇచ్చేసింది మీరే కదా, మరి మీరే కదా ఇచ్చింది.
సెక్రటేరియట్ భవనాలన్నీ
తెలంగాణ రాష్ట్రం నుంచి మనకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో విద్యుత్ బకాయిల నుంచి కూడా అవేవి అసలు అడగంది మీరే కదా. ఇవన్నీ మీరు చేసి సడన్గా ఇవాళ రోజున మళ్ళీ ఒక కొత్త కాన్సెప్ట్ అని ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు 2019 ఎలక్షన్లకు ముందర amaravati రాజధాని అన్నారు. 2019 ఎలక్షన్ల తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నారు. ఇప్పుడు 4వ రాజధానిగా హైదరాబాద్ని పుట్టప్ చేస్తున్నారా? అసలు వీళ్ళ ఆలోచన ఏంటి అక్కడ? ఏ విధమైనటువంటి తలతిక్క పనులు, తలతిక్క మాటలు కాకపోతే ఏమంటుంది దీన్ని? ఇక్కడ ఇంకొక విషయం, హైదరాబాద్కి సంబంధించి కూడా మొదటి నుంచి కూడా 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధాని అని అన్నప్పుడు కూడా మేము ఆ రోజున ఉన్నటువంటి మా తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ ఉన్నప్పుడు ఉన్నటువంటి మన హక్కుల్ని కాపాడుకుంటూ మనం అక్కడ ఒక వరల్డ్ క్లాస్ రాజధాని మనం బిల్డప్ చేసుకోవాల్సిందే, we cannot rely, ఎందుకంటే తాత్సారం చేసేటువంటి ఒక పరిస్థితి లేదు అని చెప్పి అక్కడ ప్రయత్నం చేస్తుంటే chandrababu naidu గారు హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చారు. ఇవన్నీ మాటలు మాట్లాడింది మీరే కదా. మరి వాళ్ళ మళ్ళీ మాకు చిత్తశుద్ధి ఉన్నా కూడా రాజధాని కట్టేటువంటి ఒక ఏమంటారు అది ఏదో అన్నాడు ఆయన Y.V Subba Reddy గారు, ఒక అవకాశం మాకు లేకపోయింది, కోర్టులో కేసులు ఉన్నాయంటే మీరే కదా ఉన్న రాజధానిని వాళ్ళ రోజున లేదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నది మీరు కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దీని ప్రకారంగా హైదరాబాద్ మన amaravati ఆంధ్రప్రదేశ్కి రాజధాని, అలానే సుప్రీంకోర్టులో కూడా చెప్పారు amaravati ఆంధ్రప్రదేశ్కి రాజధాని. సో మీరెందుకు దాని నుంచి డిఫర్ అయ్యారు అనేటువంటిదే కదా క్వశ్చన్. ఇప్పుడు కోర్టులో కేసులు ఉన్నాయంటే ఎవరేశారు కేసులు, దేని మీద ఉన్నాయి కేసులు? amaravati కి భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లేదా ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ పార్టీ ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడైతే, వాళ్ళకి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ ఏదైతే, అగ్రిమెంట్ ఏదైతే ఉందో అందులో ఎప్పుడైతే అగ్రిమెంట్ని ఫాలో అవ్వలేదో వాళ్ళు కోర్టుకి వెళ్ళారు తప్పించి మీరేం ఇంకెవరు వెళ్ళారు చెప్పండి కోర్టుకి? సో వీటన్నిటి గురించి మాట్లాడకుండా బ్లైండ్గా ఏదో మాట్లాడేసి ఇవాళ మళ్ళీ ఇట్లాంటి ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టి మమ్మల్ని మించినటువంటి వాళ్ళు లేడు, మేము మళ్ళీ రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించేస్తామంటే ప్రజలు ఎందుకు నమ్ముతారు? ఏ విధంగా నమ్ముతారు ప్రజలు?
అయితే ఇప్పుడు వరకు మనం చూసామంటే ప్రధానంగా మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ తెచ్చింది వాళ్ళే. మళ్ళీ దానికి సంబంధించి ఆ ప్రతిపాదనలు అసెంబ్లీలో పెట్టి మళ్ళీ ఆ తర్వాత దాన్ని మండలికి పంపించి ఉపసంహరించుకుంది కూడా.
ఉపసంహరించుకున్నది వాళ్ళే
ఆ తర్వాత చూస్తే ముఖ్యంగా న్యాయ రాజధాని అనేటువంటి అంశమే మా ప్రతిపాదనలో లేదు అని చెప్పి సుప్రీంకోర్టుకి ఇచ్చారు.
సుప్రీంకోర్టు.
ఈ రోజున మళ్ళీ విశాఖను పరిపాలనా రాజధాని చేసే వరకు కూడా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉండాలి అని అంటారు. కాకపోతే amaravati మరి వాళ్ళు చెప్పిన మూడు రాజధానిలో ఉంది కదా, మరి ఆ అంశాన్ని ఎందుకు తేవట్లేదు?
నేను అదే చెప్తున్నాను. ఈవెన్ విశాఖ సంబంధించి మీరు మాట్లాడారు కాబట్టి ఒక విషయం చెప్తానండి. విశాఖలో వాళ్ళు ఏమన్నారు, మేము పరిపాలనా రాజధాని కడుతున్నాం అందుకనే ఇక్కడ ఈ భవంతులు కడుతున్నాం అని చెప్పారు కదా.
అవును
కోర్టుకి ఏం ఆన్సర్ ఇచ్చారు వాళ్ళు? మీరు అక్కడ ఎందుకు కడుతున్నారని ఏం ఆన్సర్ ఇచ్చారు? మీరు పరిపాలనా రాజధాని ఏమన్నా కడుతున్నారంటే లేదు అని కోర్టుకు ఆన్సర్ ఇచ్చింది వాళ్ళు కదా. సో ప్రజల్ని ఎవరు మోసం చేస్తున్నారు? అలానే మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, మూడు రాజధానులు మరి amaravati కూడా ఉంది కదా. amaravati లో వాళ్ళు ఇవాళ వరకు తట్టెడు మట్టేశారు, ఒక ఇటుకేశారు, ఏం చేశారు? ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అంటే amaravati లో వేసిన రోడ్లని తవ్వుకొని తీసుకెళ్ళిపోయారు, తవ్వేశారు.
అవును, తారు ఇసుక కంకర.
అంతకు మించినటువంటి ఒక దుర్మార్గం ఏమన్నా ఉంటుందా? అసలు మీకు నిజంగా amaravati పట్ల చిత్తశుద్ధే ఉంటే మీరు ఏ రకంగా అయితే 2019 ఎన్నికలకు ముందర కోట్ చేశారో ఉంటే అక్కడ అసలు అన్ని ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి, అన్ని భవంతులు వచ్చాయి, వాటికి సంబంధించినటువంటి ఒక రోడ్డు మనం వేయడం కానీ వాటెవర్, ఇంకా మిగతా కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి భవనాలు ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేయడం కానీ ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? వాటికి ఎవరైనా ఆపాడా?
అదే కాకుండా దాదాపు 168 సంస్థలకి భూములు ఇస్తే అవన్నీ కూడా ఉపసంహరించి
వాటికి ఎవరైనా ఆపారా మిమ్మల్ని? ఉపసంహరించుకున్నారు. రైతులకు సంబంధించి కూడా మనం తీసుకుంటే వాళ్ళ కౌలు కూడా వాళ్ళకి టైంకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టును అర్థించి కౌలు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవన్నీ వాస్తవాలు కదా. ఇక్కడ ఇంకొక విషయం అండి, amaravati కి సంబంధించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజున వాళ్ళు మా మీద వేసినటువంటి అభాండం ఏంటి? ఎందుకంటే ఇది చాలా క్లియర్గా క్లారిటీగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ ఏ రకమైనటువంటి ఒక దాన్ని మనం ఏమంటామంటే ఒక దుర్మార్గపు అబద్ధపు ప్రచారం చేస్తారు ఎప్పుడు అనేటువంటి, ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ ప్రజలందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఆ రోజున ఏమన్నారు? టెంపరీ బిల్డింగ్స్ కడుతున్నారు, ఈ టెంపరీ బిల్డింగ్ సేఫ్ కూడా కాదు, అవి అసలు నాణ్యత లేకుండా కడుతున్నారు, అసలు ఆ టెంపరీ బిల్డింగ్సే కడుతున్నారు, ఇంత డబ్బులు పెట్టి టెంపరీ బిల్డింగ్స్ కడుతున్నారా? chandrababu naidu గారు ప్రజాధనాన్ని లూటీ చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది, టెంపరీ భవనాలు కడుతున్నారు, టెంపరీ భవనాలు కడుతున్నారు అని చెప్పి నిస్సిగ్గుగా బయటకు వచ్చి అబద్ధాలు ప్రచారం చేసింది వాళ్ళు కదా. amaravati కాదు అది శ్మశానం అని అన్నది వాళ్ళు కదా. మరి ఇవాళ ఏ భవంతుల్లో కూర్చొని మీరు పరిపాలన ఎలగబెడుతున్నారు చెప్పండి నాకు? వీళ్ళకి ట్రాన్సిట్ జీవో అంటే ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితి అండి. తెలియదా లేకపోతే కావాలని ప్రజల్ని తప్పుదారి పట్టించారనేటువంటిది ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆ రోజున మనం ఇమ్మీడియట్గా, ఎందుకంటే హైదరాబాద్ నుంచి మనం ఇమ్మీడియట్గా అక్కడికి వచ్చి మనకు సంబంధించి ఒక రాజధాని బిల్డప్ చేసుకునేటువంటి క్రమంలో భాగంగా కొన్ని ఇమ్మీడియట్గా కొన్ని కన్స్ట్రక్షన్స్ చేసుకున్నాం. ఆల్ వర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్స్, ఎక్కడ ఏ విధమైనటువంటి ఇది లేదు. అంత క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ చేసుకొని ఇంకా వరల్డ్ క్లాస్ రాజధానిగా amaravati ని పెట్టడానికి ఇంకా దాన్ని ఇంకా మనం ఇంప్రూవైజ్ చేసుకుంటూ వెళ్దాం. ఇంప్రూవైజ్ చేసినట్టల్లా కూడా ఈ కార్యాలయాలు ఇంకా ఫర్దర్ ఇంప్రూవైజ్డ్ బిల్డింగ్స్లోకి వెళ్తే వీటిని మనం వేరే వాటికి ఉపయోగించుకుంటాం. ఇది కదా ట్రాన్సిట్ జీవోలో ఉంది. వాళ్ళు ఏం చెప్పారు? లేదు లేదు ఇవి టెంపరీ భవనాలు అని చెప్పారు. ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ప్రచారం చేస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనడానికి ఇంతకు మించినటువంటి పెద్ద ఉదాహరణ లేదండి. 5 ఏళ్ల నుంచి అదే సచివాలయం, 5 ఏళ్ల నుంచి అదే అసెంబ్లీ, 5 ఏళ్ల నుంచి అదే హైకోర్టు, అన్నీ మేము కట్టినవే కదా వీళ్ళు వాళ్ళ రోజున వాడేది మరి, అవునా కాదా? మరి ఎక్కడ మొహం పెట్టుకుని మాట్లాడతారు చెప్పండి? వాళ్ళ అబద్ధాలు ప్రచారం చేయలేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ప్రజల్ని మోసం చేయలేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు? amaravati లో కట్టినవి టెంపరీ బిల్డింగ్సా? amaravati లో కట్టినవి గ్రాఫిక్సా? amaravati లో కట్టినవి నాణ్యత లేనటువంటి బిల్డింగ్సా? 5 సంవత్సరాల పాటు వర్షాలు పడితే కనీసం ఎక్కడా కూడా ఒక్క చుక్క నీరు గారలేదే. నా కార్యాలయంలో మాత్రం నీళ్లు గారాయని చెప్పి, వర్షపు నీళ్ళు వచ్చాయని చెప్పి ఒకరోజు లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పుకున్నాడు. అది కూడా తర్వాత తేలింది ఏంటంటే వీళ్ళే ఏమంటారంటే ఏదో ఒక చిన్న హోలో ఏదో చేసి వీళ్ళే దానికి సంబంధించి ఒక్కొక్క సెటప్, అంటే వీళ్ళకి కోడికత్తి డ్రామాలన్నీ అలవాటు కదా, అలా ఇంకో డ్రామా చేశారని చెప్పి అది కూడా తేలిపోయింది. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఎలక్షన్లు వచ్చేటప్పటికీ ఎంత దిగజారుడు రాజకీయాల్ని వైఎస్ఆర్సీపీ చేస్తుంది అనేటువంటి దానికి ఇంతకు పెంచినటువంటి ఉదాహరణ లేదు. amaravati అతిపెద్ద ఉదాహరణ. amaravati కి వీళ్ళు చేసినటువంటి అన్యాయం, రాష్ట్రానికి వీళ్ళు చేసినటువంటి అన్యాయం, ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ రోజున యావత్ దేశంలో కూడా రాష్ట్ర పరువుని గంగలో కలిపేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే వీళ్ళు చేస్తున్నారో ఇంతకు మించినటువంటి ఉదాహరణ ఏముంది చెప్పండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే 2019లో ఆనాడు ఎన్నికల సమయంలో ఎలాగైతే అసత్య ప్రచారాలతో ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకున్నారో, మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఒక సున్నితమైనటువంటి అంశాలు అంటే రాజధాని ఇలాంటి అంశాలు తెరపైకి తెచ్చి వాటి పట్ల మళ్ళీ ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టి మళ్ళీ ఓట్లు దండుకోవాలి అనేటువంటి ఒక ఓట్ల రాజకీయం కోసం చేస్తున్నటువంటి కుట్రలుగానే ఈ ప్రకటనలు కనిపిస్తున్నాయి తప్పితే ఇందులో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ చిత్తశుద్ధి ఉన్నట్లు కనిపించట్లేదు అన్నటువంటి భావన అయితే కనుక తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ Jyotsna గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.